వరద తగ్గింది, బురద మిగిలింది. విజయవాడ కాస్త బురదవాడగా మారింది. ఎటు చూసినా వరద మిగిల్చిన బురదే. మరి సిటీని సెట్రైట్ చేయడానికి ప్రభుత్వం ఏం చేస్తోంది? పారిశుద్ధ్య సమస్య నుంచి నగరాన్ని యథాస్థితికి తీసుకురావాలంటే ఎలా ముందుకు వెళుతుంది?
ఎప్పుడూ పడని వర్షపాతం, ఎన్నడూ చూడని వరద భీభత్సంతో విజయవాడ విలయవాడగా మారింది. రోడ్లు, ఇళ్లు అనే తేడా లేదు. అంతటా నదులు, వాగులే దర్శనమిచ్చాయి. వరద ఉధృతికి తట్టుకోలేక వాగులు కట్టలు తెగిపోయి కాలనీలకు కాలనీలనే ముంచేశాయి. ఇప్పుడు వరద కాస్త తగ్గినా బురద మాత్రం భయపెడుతోంది. ఎటు చూసినా బురద, చెత్తా చెదారమే కనిపిస్తోంది. అడుగు తీసి అడుగు వేయడం నరకంగా మారింది. వాహనాలు బురదలో కూరుకుపోయి జనజీవనం నరకప్రాయమై రోడ్లు నడవడానికి కూడా వీల్లేకుండా మారాయి. అయితే వరద కాస్త తగ్గడంతో పారిశుద్ధ్యంపై దృష్టి సారించింది ప్రభుత్వం. సిటీని క్లీన్ అండ్ గ్రీన్ గా చేసేందుకు యుద్ధ ప్రాతిపదికన చర్యలు చేపట్టింది. రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీల నుంచి అధికారులతో పాటు కార్మికులను కూడా విజయవాడకు రప్పిస్తోంది. ఒక్కో సచివాలయం చొప్పున మొత్తం 63 మంది ప్రత్యేక అధికారులు విజయవాడకు చేరుకున్నారు. 10,000 మంది పారిశుద్ధ్య కార్మికులు అవసరం కాగా ఇప్పటికే 4,000 మంది కార్మికులను బెజవాడకు తీసుకొచ్చింది ప్రభుత్వం. ఇటు విశాఖ నుంచి 29 బస్సుల్లో 1,400 మంది సిబ్బంది బెజవాడకు చేరుకున్నారు. రాష్ట్రంలో ఉన్న 123 మున్సిపల్ కమిషనర్లు సైతం విజయవాడపై ఫుల్ ఫోకస్ పెట్టారు. ఒక్కో సచివాలయానికి ఒక్కో ప్రత్యేక అధికారి పనులు చేపట్టనున్నారు. ప్రభుత్వ సూచనలతో విజయవాడను వీలైనంత త్వరగా క్లీన్ గా మార్చే పనుల్లో బిజీ కానున్నారు. అన్ని డిపార్ట్మెంట్లను సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లనున్నారు. మున్సిపల్ శాఖ ఉన్నతాధికారులు ప్రత్యేక అధికారులతో సమావేశమయ్యారు మంత్రి నారాయణ. విజయవాడలో చేపట్టాల్సిన పారిశుద్ధ్య పనులపై సమీక్షించారు. వీలైనంత త్వరగా విజయవాడను యథాస్థితికి తీసుకొచ్చేందుకు శ్రమించాలని అధికారులకు సూచించారు. ఫైర్ డిపార్ట్మెంట్తో కలిసి ట్యాంకర్లతో రోడ్లు శుభ్రం చేయిస్తామన్నారు. బ్లీచింగ్, ఫాగింగ్ పనులను చేపడతామన్నారు. అలాగే వైద్యారోగ్య శాఖతో కలిసి మెడికల్ క్యాంపులు నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తామన్నారు మంత్రి నారాయణ. మొత్తంగా రాష్ట్రంలోని మున్సిపాలిటీలన్నీ ఆపరేషన్ విజయవాడ చేపట్టాయి. క్లీన్ బెజవాడే లక్ష్యంగా బరిలోకి దిగాయి.